చెప్పాడు ఏమని మహిమ కలిగిన దేవుడు ఎస్సు ప్రభు అని అయిన పౌలే చెప్పాడు దైవము సత్సర్యుడిగా ఇలలోనికి వచ్చాడని కానీ ఎస్సు ప్రభు పుట్టడని చెప్పిన చెప్పి చరిత్రలో ఏరియన్స్ చెప్పాడు నెక్స్ట్ వాడి బ్యాచ్ చెప్పాడు ఈ తరంలో ఇదిగో ఇలా చెప్తున్నారు ఇప్పుడు చెప్పండి ఆ రోజు దులుమాటానికి పౌలు ఉన్నాడు ఆ రోజు దులుమాడేయడానికి యోహాన్ గారు ఉన్నారు ఆ రోజు అపోస్తుల ఆది సంఘం ఉంది రెండు మూడు శతాబ్దాలకు వచ్చేసరికి అలెగ్జాండర్ అతినేషి ఉన్నారు ఈ జనరేషన్లు ఎవరున్నారంటే మనకు తెలిసిన తెలుగు రాష్ట్రాల్లో మన పరిధిలో మీ సంగతి చూడటానికి మేము ఉన్నాం చెప్తున్నాం ఉన్నాం మళ్ళీ చెప్తాను మీకు సార్వత్రిక ఆహ్వానం ఇస్తున్నావు యేసుప్రభు పుట్టాడన్నా ఆయన చిన్న దేవుడన్నా ఆయన సజీవుడిగా కనబడిన మానవుల్లో గొప్పవాడన్నా ఆయన దైవత్వాన్ని తగ్గించే వారు ఎవరున్నా మీకు త్వరలో ఆహ్వానం ఉంది రెడీగా ఉండండి మీరు ఫ్లైట్లో వస్తారో బస్సులో వస్తారో ఈ సిద్ధాంతాన్ని నెరవేర్ ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో దీన్ని నిరూపించడానికి మీరు తప్పుడు సిద్ధాంతం మమ్మల్ని మిమ్మల్ని బయట పెట్టడానికి ఎన్ని ఖర్చులైనా మేము భరించడానికి రెడీ ముఖ్యంగా నేను రెడీ అవసరమైతే మీకోసం సీటు పెడతాను అవసరమైతే మళ్ళీ చెప్తున్నారు ఒక లోన్ తెచ్చుకుంటాను ఎందుకంటే ఇది తప్పని మన జనరేషన్లో వీళ్ళని తేల్చాలి వీళ్ళ యొక్క గుట్టు రట్టు చేయాలి వీళ్ళ దుర్బాధుల సంఘానికి ఆత్మలకి ఎంత ప్రమాదమో రక్షణ జీవితానికి ఎంత ప్రమాదమో బయట పెట్టాలి దేని విషయంలో మనం సీరియస్గా ఫైట్ చేయడానికి ఒక అడుగు ఆలస్యమైనా పర్లేదు కానీ ప్రభు దైవత్వం విషయంలో కనికరించేదే చెప్పండి లేదు అది ఎవరైనా స్నేహితుడైనా బయట ఎవడైనా ఎంత సుపరిచితమైన వ్యక్తి అయినా మీ సంగతి ఏడు తెలిసింది మళ్ళీ చెప్తున్నాను మా ఫైట్ మీతో కాదు చెప్పండి మీ బోత్తో మా యుద్ధం మీతో కాదు మీ తప్పుడు బొత్తో మిమ్మల్ని సహోదరులుగా ప్రేమిస్తాం ఆ రోజు మీరు వస్తే మటన్ కర్రీ కూడా మేమే వేస్తాం నేను అడుగుతున్నాను ప్రేమలో ఏం తక్కువ ఉండదు మళ్ళీ చెప్తున్నాను మేము చూడటం ఏం తక్కువ ఉండదు ఎందుకంటే మీరు కూడా సత్యం తెలుసుకోవాలని ప్రేమ కలిగి సత్యం చెప్పడానికి మేము సిద్ధాంతంతో రెడీగా ఉన్నాం మళ్ళీ చెప్తున్నాను ఈ మూడు రోజులు చెప్పేది అన్నయ్య మళ్ళీ చెప్తాను ఈ మూడు రోజులు చెప్పినా మీకు ఎంత డీప్గా చెప్పినా ఆయన చెప్పింది స్పీట్లో మొక్కే అసలు అది వాదోపవాదం జరిగితే బయటకు వస్తుంది అసలు అది సిద్ధాంతాలు గంటల గంటలు కూర్చుని మాట్లాడితే ఆయన నోట చాలా సబ్జెక్ట్ ఉంది ఒకట రెండా ప్రతి లేఖనంలో పాత్ర దగ్గర నుంచి గ్రంథం వరకు ఏసు ప్రభువాన్ని దైవత్వాన్ని వ్యక్తీకరించే చాలా సారాంశం ఉంది అవన్నీ వెలుగులోనికి వచ్చుగాక సంఘాన్ని మరింత స్థిరపరచున్నాక ఆమెన్